చల్ల ఫ్యాన్ కింద కూర్చుందాం అనుకున్నారు అంతే. ఇప్పుడు కరెంట్ కూడా బాయ్, ఫ్యాన్ తో పాటు కరెంట్ కూడా బాయ్.
ఎక్కడ పోలేదు.
ఎట్లున్నారు ఇంట్లో వాళ్ళందరూ? చల్ల ఫ్యాన్ కింద కూర్చుందాం అనుకున్నారు అంతే.
ఏం లేబా.
ఇప్పుడు కరెంట్ కూడా బాయ్, ఫ్యాన్ తో పాటు కరెంట్ కూడా బాయ్.
ఎక్కడ పోలేదు.
ఎట్లున్నారు ఇంట్లో వాళ్ళందరూ? చల్ల ఫ్యాన్ కింద కూర్చుందాం అనుకున్నారు అంతే.
ఏం లేబా.
ఇప్పుడు కరెంట్ కూడా బాయ్, ఫ్యాన్ తో పాటు కరెంట్ కూడా బాయ్.
ఎక్కడ పోలేదు.
ఎట్లున్నారు ఇంట్లో వాళ్ళందరూ? చల్ల ఫ్యాన్ కింద కూర్చుందాం అనుకున్నారు అంతే.
ఏం లేబా.
ఇప్పుడు కరెంట్ కూడా బాయ్, ఫ్యాన్ తో పాటు కరెంట్ కూడా బాయ్.
ఎక్కడ పోలేదు.
ఎట్లున్నారు ఇంట్లో వాళ్ళందరూ? చల్ల ఫ్యాన్ కింద కూర్చుందాం అనుకున్నారు అంతే.
ఏం లేబా.
ఇప్పుడు కరెంట్ కూడా బాయ్, ఫ్యాన్ తో పాటు కరెంట్ కూడా బాయ్.
ఎక్కడ పోలేదు.
ఎట్లున్నారు ఇంట్లో వాళ్ళందరూ? చల్ల ఫ్యాన్ కింద కూర్చుందాం అనుకున్నారు అంతే.
ఏం లేబా.
ఇప్పుడు కరెంట్ కూడా బాయ్, ఫ్యాన్ తో పాటు కరెంట్ కూడా బాయ్.
ఎక్కడ పోలేదు.
ఎట్లున్నారు ఇంట్లో వాళ్ళందరూ?